ఆళ్లగడ్డ పట్టణంలో భూమా అఖిలప్రియ అనుచరులు చేస్తున్న అరాచకాలు విమర్శిస్తే కారు కూతలు అంటూ విమర్శించడంపై వైసీపీ నాయకుడు భూమా కిషోర్ రెడ్డి ఘాటైన విమర్శలు చేశారు. ఆళ్లగడ్డ వైసీపీ నాయకుడు భూమా కిషోర్ రెడ్డి విలేకరుల సమావేశం బుధవారం నిర్వహించారు. సమావేశంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియపై ఘాటైన విమర్శలు చేశారు. భూమా అఖిలప్రియ ఎమ్మెల్యేగా ఉన్న 5 సంవత్సరాల పాటు గేట్లు వసూళ్లు చేయను అంటూ కారు కూతలు కూసిన ఎమ్మెల్యే ఈరోజు మాపై విమర్శలు చేయడం సిగ్గుగా లేదా అని మండిపడ్డారు. ఆళ్లగడ్డ పట్టణంలో సిటీ కేబుల్ వారిపై చేస్తున్న దాడులను పట్టణ ప్రజలు చూసి చీదరించుకుంటున్నారని విమర్శించారు.
ఉన్నంత వరకు ఈ ఊర్లో నేను గేట్లు వసూలు చేయను. మాట మీద కట్టుబడు, కారు కూతులు కాదు నేను చెప్పేది ఏదైనా కూడా. నేను నీతిమంతురాల్ని, నిజాయితీమంతురాల్ని, నేను ఆళ్లగడ్డ ఎమ్మెల్యేని అని చెప్పుకో ధైర్యంగా. అంతేగాని ఎవరైనా నేను నువ్వు చేసి తప్పుని ఎత్తి చూపిస్తే నేను కేసులు పెడతా, కేసులు పెడతా. ఏం లా అండ్ ఆర్డర్ కూడా ఏమమ్మా నీ చేతులు బొమ్మలాగా ఉండదు. ఎక్కడైనా కానీ కేసులు పెట్టాలన్నా దానికి మేము కూడా కేసులు పోరాటానికి మేము రెడీగానే ఉన్నాం. చేయని మేము కూడా మీరు ఏం చేయకపోతే మేమేం నిందలేం నీ మీద. ఈరోజు మా సాకల్ చీను అని నీ ఇంట్లో పనిచేసినాడు, 30 సంవత్సరాలు నీ కిందనే పనిచేసిన ఎత్తుకుపోయి ఇప్పుడు నా దగ్గరకు వచ్చినాడని చెప్పి ఎత్తుకుపోయి నువ్వే ఇంట్లో ఇప్పతీసి మరీ కొట్టినారు. అది మీరు చేయలేదా? చేయకుండానే కేసు పెట్టారా? అంటే అక్రమంగా ఏమన్నా చేస్తేనే కదా ఏదైనా జరిగేది. మాట్లాడితే బీజేపీ నుండి వాడు ఒకడు వచ్చినాడు. ఏ నువ్వు ఏ పార్టీ నుండి వచ్చినావు? వైసీపీలో ఎమ్మెల్యే గెలిచి సిగ్గు లేకుండా ఎట్ల పోయినావు నువ్వు టీడీపీలోకి? ఎట్ట మంత్రి అయినావు? దానికి సమాధానం చెప్పు. నేనేముంది, నేను పార్టీ రిజైన్ చేసినాము బీజేపీకి, టీడీపీలో వైసీపీలో వచ్చి జాయిన్ అయినాను, నేను ఉన్నాను దాంట్లో. ఇదే బీజేపీని మొన్నటిదాకా తిట్టుకొని ఈరోజు బీజేపీ ప్రభుత్వంలో మీరు పనిచేస్తున్నారు. ఎన్డీఏలో నువ్వు ఎమ్మెల్యే, నువ్వు తెలుగుదేశానికి ఇది కాదు, ఇది నీ ప్రభుత్వం ఉండేది ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం గవర్నమెంట్ కాదు ఇది ఉండేది. పవన్ కళ్యాణ్ వీళ్ళు అందరు కలిసి వచ్చిన గవర్నమెంట్ ఇది. సింగిల్గా మీరేమీ రాలేదమ్మా. సో దయచేసి ఇవన్నీ మానుకొని ముందు ప్రజలకి ఏం చేయాలనుకుంటున్నావో అవి చేయండి, మేము కూడా అందరం సహకరిస్తాం. ఎన్ని రోజులు ఈ 50 పడకల హాస్పిటల్ గురించి చెప్పుకుంటారు? ఒకసారి పోయి సిరివెల్లలో హాస్పిటల్ పరిస్థితి చూడండి, చాగలమర్రిలో హాస్పిటల్ పరిస్థితి చూడు, డెవలప్ చేయి. ఎవడొస్తున్నాడు? ఎప్పుడు చూసినా ఆళ్లగడ్డ అయిపోయింది అది. ఆయన గతంలో ఎమ్మెల్యే కట్టించినారు, మీరు ప్రపోజల్ పెట్టినామన్నారు, అది అయిపోయింది ఆ చరిత్ర. ఇప్పుడు నెక్స్ట్ ఏంది మనది? ఆడ మెడికల్ స్టాఫ్ను ఇంక్రీజ్ చేయండి, ఎలాంటివి చేయండి. ఇంకా నిందలేసే టైం కాదు ఇప్పుడు, మీరు వర్క్ చేసే పని ఇది.
టీడీపీ పార్టీ వారే టీడీపీ నాయకులపై దాడులు చేసుకుంటున్నారని ఆరోపించారు. ఒక కేసులో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ భర్త భార్గవరాంపై కేసు నమోదు కావడం అబద్ధమా? ఇసుక రవాణాల్లో మామూళ్లు వసూళ్లు చేయడం అబద్ధమా అంటూ ఘాటైన విమర్శలు చేశారు. పట్టణంలో చిరు వ్యాపారులను బెదిరించి వసూళ్లకు పాల్పడడం లేదా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే చేస్తున్న అరాచకాలను ఆర్డీఓతో లేదా సిబిఐతో విచారణ జరిపించుకోవాలని మీడియా ముందు సవాల్ విసిరారు.
గొడవలు ఎక్కడ మొదలవుతున్నాయి? ఈరోజు ఒకరి వాళ్ళ ఆస్తుల మీదకే, ఈరోజు తెలుగుదేశం నాయకులు ఎవరిది సిటీ కేబుల్ వాళ్ళదే, తెలుగుదేశం వాళ్ళదే, దాని మీదకి దౌర్జన్యంగా పోతుంది ఈమె. ఆడ కేసులు బుక్ అయింది ఎవరి మీద? ఆమె హస్బెండ్ మీదనే, భార్గవరామే ఇవన్నీ చేసేది, రౌడీయిజం చేసేది ఎవరు? ఎవరో ఆస్తులు కొట్టేయాలని చెప్పి ఈమె ప్రయత్నిస్తుంది, వాళ్ళు వాళ్ళు కేసులు పెట్టుకుంటున్నారు. దానికి నిదర్శనం భార్గవరామ్ మీద కేసులు బుక్ అయ్యాయి. ఇంకొకటి, సరే లా అండ్ ఆర్డర్ గురించి పక్కన పెడదాం. ఈరోజు ఆళ్లగడ్డలో ఎటువంటి అరాచకాలు దోపిడీలు చేయట్లేదు అంటున్నారు. ఆమెకి దమ్ముంటే ఈరోజు నిరూపించమని చెప్పి ఏదో ఆర్డీఓని పెట్టి ఇది చేస్తానంటారు. ఒక్క మాట చెప్పమనండి, ఈరోజు వసూలు చేస్తున్నారు. ఈరోజు ఇసుక చంద్రబాబు నాయుడు ఒక పక్క ఫ్రీ అంటున్నాడు. మీకు ట్రాక్టర్ ఉంటే పోయి ట్రాక్టర్ తీసుకొని ఇసుక తెచ్చుకోపోండి అంటున్నారు. తెచ్చుకుంటే ఆళ్లగడ్డ లోపలికి ఎంటర్ అయ్యేటప్పటికి రోడ్డు మీద నిలబడి 2000 రూపాయలు మాకు అఖిలమ్మకి ట్యాక్స్ కట్టాలి అనే పరిస్థితి వచ్చింది. నీకు దమ్ముంటే ఒకటే, ప్రజలకు ఒక్క మెసేజ్ చేయండి, ఎవడైనా మా పేరు చెప్పి డబ్బులు వసూలు చేస్తే ఒక్కొక్కరిని కాళ్ళు ఇరగొట్టండి అని చెప్పి చెప్పండి. ధైర్యం ఉందా? ఒకటా రెండా? ఇంకొకటి అంటది కారుకూతలు అంటది. ఎవరు కారుకూతలు కూసేది? ఈరోజు మీరు ఎన్ని మాటలు చెప్పారు, అధికారంలోకి రావడానికి ఎన్ని కారుకూతలు కూశారు?
ఈరోజు వైసీపీ నాయకులు చేసే అరాచకాలన్నీ ఇన్ని కాదు. నేను ఎమ్మెల్యేగా ఉన్నంత కాలము ఆళ్లగడ్డలో గేట్లు వసూలే ఉండదని మీ అందరికి కూడా మాటిస్తున్నాను.
ఇది కారుకూత కాదా? ఇది కారుకూత అంటారు. గేట్లు వసూలు చేయనని చెప్పి ఆమె నోటితో ఆమె ప్రలోభాలు పలికి కారుకూతలు కూసి, ఈరోజు చూడండి మేమేదో ఆమె సహకరించాలని చెప్పి, ఆమె ఉచితంగా వదులుతుందని చెప్పి సహకరించాలని చెప్పి ఎవరే కానీ టెండర్లో కూడా మేము పార్టిసిపేట్ చేయలేదు. ప్రజలకు మంచి జరుగుతుంది అంటే సహకరిద్దాం అనుకున్నాం. ఇదే మీరు ఇంకొకటి గమనించండి, అహోబిలంలో గేట్ ఆడ టోల్ గేట్ ఆ రోజు 40 లక్షలు పెట్టి మున్సిపాలిటీకి వాళ్ళ పంచాయతీకి డబ్బులు వస్తుంటే వాళ్ళు రేట్లు వసూలు చేస్తున్నారు. ఈరోజు ఆడ కూడా మేము ఇలాంటిది ఎందుకు ఏమేదో ఉచితంగా ఇస్తా అంటుంది, టోల్ గేట్ లేకుండా ప్రజలకి బండ్లు పంపిస్తానంటే ఆడ కూడా అందరు సహకరించారు, ఎవరు పోటీకి పోలేదు. మళ్ళీ అదే విధంగా ఎలా అదే రేట్లు పెట్టి అమ్ముతుంది? దీనికి సమాధానం చెప్పమ్మా, ఎవరు కారుకూతలు వస్తున్నారని అవినీతికి? ఈరోజు చింతకుంటలో శుద్ధ నీ తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ నోరుతో వాళ్ళు చెప్తున్నారు బయట లబో దిబో అని, అమ్మ మమ్మల్ని 400 కట్టమ్మ, 400 కట్టు, 400 కట్టు అని చెప్పి అడుగుతుందని నిన్న పోయి కొట్టినారు ఏకంగా తెలుగుదేశం నాయకుల్నే, మొన్న మీ నాయకుల్నే కొట్టినారు మీరే. మేమెవరు మీ గురించి ఎంక్వైరీలు చేయట్లే, మీ ప్రభుత్వం మీ పార్టీ నాయకులే మీరు చేసే అరాచకాల గురించి బయట కోళ్ళై వస్తున్నారు. మీ ఇంట్లో నీకు ముందు నీకు చెప్పాలంటే, క్లియర్గా చెప్పాలంటే, నీ ఇంట్లో పనిచేసే వాళ్ళే నీ మనుషులే బయటికి వచ్చి నువ్వు ఎన్ని అరాచకాలు చేస్తున్నావో ప్రజలకి గుచ్చి గుచ్చి చెప్తున్నారు. ఎవరో కారు కూతలు కూస్తున్నారట. మీ ఇంట్లో టోకెన్ సిస్టమ్ పెట్టి నాయకుల్ని లోపలికి రావట్లేదని మేము చెప్తున్నాం. అమ్మా, నీ టోకెన్ సిస్టమ్ గురించి మాకు తెలుస్తుందా? నీ టోకెన్ సిస్టమ్ గురించి నీ ప్రజలే చెప్తున్నారు. మీకోసం చొక్కాలు చించుకొని తెలుగుదేశం నాయకులు పనిచేసిన వాళ్ళు ఈరోజు టోకెన్ తీసుకొని లోపలికి పోయి కలవాల్సిన దుస్థితి పట్టింది వాళ్ళకి. ఎందుకంటే నీ కోసం ఎవరు కూడా పనిచేయరు. ఎందుకంటే నువ్వు చేసే అరాచకాలు ప్రతి ఒక్కదానికి డబ్బు. ఇంకా ఎన్ని ఘోరంగా మీ గురించి మాట్లాడుతున్నారు తెలుసా? విద్యా కమిటీ చైర్మన్లకు కూడా డబ్బులు అడిగి తీసుకొని కమిటీలు వేస్తున్నారు అంటున్నారు. ఇది నిజమో కాదో తెలియదు మాకు కూడా. నువ్వే ఎంక్వైరీ చేయి. ఆర్డీఓతో కమిషన్ వేయిస్తా అంటున్నావు, సిబిఐ ఎంక్వైరీ వేయించుకో దీని మీద. ఫీల్డ్ అసిస్టెంట్ మార్చడానికి అంటున్నారమ్మా, నీ గురించి ఎంత చెడ్డగా చెప్తున్నారో అసలు ఆలోచించు. దాని మీద కూడా సిబిఐ ఎంక్వైరీ చేయించు, ఎవడైనా అట్లా వసూలు చేస్తున్నాడా అని. ఆర్డీఓ రేంజ్ సరిపోకపోతే అంత పెద్దగా వేసుకోండి. ముందు ప్రజల దగ్గర నుండి బయటకు వస్తుంది ఇది. ఏ నాయకులు మాట్లాడట్లే నీ గురించి.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.